ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. నూట ముప్పదవ సంకీర్తన రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మొరలను ఆలకించి మీ దుఃఖమును సంతోషముగా మార్చుతానని దేవుడు ఈ నూతన దినమున మీకు వాగ్దానము చేయుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము, మరియు యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు సహనముతో కనిపెట్టుకొని ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మీ మొరలను ఆలకించి మీ ప్రార్థనలకు జవాబునిస్తాడు. ప్రియులారా, నడవడము కంటే నిలిచి ఎదురు చూడడము కష్టం. ఎదురు చూడడానికి సహనము కావాలి. ఈ సద్గుణం అందరికీ ఉండదు. దేవుడు తన భక్తుల చుట్టూ కంచెను కడతాడు. అది మనలను సంరక్షిస్తుందని తలంచుకుంటే బాగానే ఉంటుంది. అయితే ఆ కంచె పెరిగి పెరిగి బయటనున్నవి కనిపించకుండా పోతే ఆ చిన్న వలయములో నుండి, ఆ కొద్ది అవకాశాల నుండి ఎప్పుడు బయటకు వెళ్ళగలమా అనిపిస్తుంటుంది. ప్రియులారా, దేవుడు ఎవరినైనా బిగపట్టి ఉంచాడంటే దాని వెనుక ఆయనకొక సంకల్పము ఉంటుంది. నీతిమంతుని నడకను స్థిరపరిచేది యెహోవాయే అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టంగా తెలియజేయబడినది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి అన్న వచనము ప్రకారము మీరు నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ఈరోజు ఈ వాక్యము వినిసిన మీ ప్రార్థనలకు జవాబు వస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మీ వ్యక్తిగత జీవితములో లేదా మీరు పనిచేస్తున్న స్థలములో సమస్యలను ఎదుర్కొంటుంటే ఈ వచనమును గుర్తుంచుకోండి. ప్రతి కార్యములలోనూ సహనముతో కనిపెట్టుకొని ఉండమని ప్రభు ఈరోజు మీకు స్పష్టముగా తెలియజేస్తున్నాడు. కాబట్టి మీ సమయము సరైనదిగా ఉన్నప్పుడు ప్రభు ఖచ్చితముగా మీ మొరలను ఆలకిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యోసేపు కథ మనందరికీ తెలుసు. యోసేపు తన జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. అతనిని తన సొంత అన్నలు ఒక గుంటలో పడవేశారు. అంత మాత్రమే కాదు, అతడు ఒక పొరుగు దేశానికి బానిసగా అమ్మివేయబడ్డాడు. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అమ్మివేశారు. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయారు. అతను ఆ దేశములో కోల్పోయినది అక్కడ ఎవరికి తెలియదు. ఆ సమయంలో అతను చాలా చిన్నవాడు. అతడు చాలా ఒంటరిగా భయముతోనూ మరియు దిగులుతోనూ ఉండి ఉండవచ్చును. ఏది ఏమైనా ప్రియులారా, యోసేపు ప్రభువును గట్టిగా పట్టుకున్నాడు. చాలా సహనముతో వేచి ఉన్నాడు. మరియు ప్రభు అతనికిచ్చిన స్వప్నమును గుర్తు చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుననియు అతని యజమానుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎన్నో విషయాలను వాగ్దానము చేసి ఉండవచ్చును. ఏది ఏమైనా మీరు అనుభవిస్తున్న కష్టాలన్నిటిలోనూ అవి నెరవేరుతాయా అని మీరు ఆశ్చర్యపోవచ్చును. ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రభు దయగలవాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభునకు మొరపెట్టుకున్న వారికి, తనను వెదుకు వారికి ఆయన దయాళుడుగా ఉన్నాడు. అందువలన మీరు చేయవలసిందల్లా సహనముతో దేవుని సన్నిధిలో నిరీక్షణ కలిగి కనిపెట్టుకొని ఉండవలెను. మరి ప్రభువును జాగ్రత్తగా వెతకడం మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు, పోరాటాలు మీ మనస్సును ఆక్రమించుకొనియవద్దు. దేవుని వాగ్దానాలతో మీ హృదయాన్ని మరి మీ మనస్సును నింపుకొనండి. మీ సమస్యల మధ్యలో మీరు యేసు క్రీస్తు ప్రభును గట్టిగా పట్టుకొని ఆయన సన్నిధిలో సహనముతో కనిపెట్టుకొని ఉండండి. అప్పుడు ఆయన ఎన్నటికీ మిమ్మల్ని మరవడు, విడిచిపెట్టడు. సమృద్ధికరమైన ఆనందం మరియు శాంతి మీ సొంతమవుతుంది. అలాగుననే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాన్ని దేవుని హస్తాలలోనికి మరియు ఆయన మీకు అన్నింటిలోనూ శ్రేష్టమైన దాన్ని ఇస్తాడని ఆయనను నమ్ముతున్నారని ఆయనకు మొరపెట్టండి. ప్రియులారా, ఉత్సాహముతో ఈ వాగ్దానానికి ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేయండి. మరియు ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువుని మీ జీవితంలో స్వీకరించినట్లయితే మీ ప్రతి కార్యములలోనూ మీరు సహనముతో ఆయన కొరకు కనిపెట్టుచు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయన మీ మొరకు చెవియొగ్గి మీ ప్రతి మొరను ఆలకించి మీ పట్ల ఈ నూతన దినములో గొప్ప అద్భుత కార్యాలను జరిగిస్తాడు. అట్టి విశ్వాసము కలిగి ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న ప్రియ పరమ తండ్రి, మీ జీవము కలిగిన మహోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి ఈ నూతన దినములో నిన్ను స్తుతించుటకు మాకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మాతో మాట్లాడిన ఈ గొప్ప మాటలను బట్టి నీకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు నీవు మాకిచ్చిన ఈ వాగ్దాన వచనానికే నీకే కృతజ్ఞతలు. మా జీవితంలో మేమెదుర్కొంటున్న ఇబ్బందులు మీకు తెలుసునైనా అయ్యా, మేమెంత నలిగిపోయి ఉన్నాము మరియు మరొక రోజును ఎదుర్కోవటానికి మాకు బలం లేదు. అయినప్పటికీ మా కన్నీళ్లు నీ కవిలలో ఉన్నందుకు మేము నీకు కృతజ్ఞతలను తెలుపుకొనుచున్నాం. దేవా, నీవు వాటిని తుడవబోతున్నందుకే నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ సన్నిధితో మా జీవితాన్ని నింపుము. దుఃఖములో ఉన్న మేము నీ కొరకు కనిపెట్టుకొని ఉంటూ సహనముతో ఎదురు చూసి నీలో ఉన్న నూతన బలమును పొందుకొనున్నట్లు మాకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము రాబోయే దినాలలో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ స్వస్థత కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను ఇది నా జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయమును అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.